గారు, ఈ రీసెంట్ గా హైదరాబాద్ లో కురిసినటువంటి వర్షాలకైతే నిజంగా ఈ టోలీ చౌకీ, షేక్పేట, ఈ ఫ్లైఓవర్స్ మీద కూడా నదులను తలపించేలాగా పొంగి పొర్లుతూ ఉన్నాయి అని అంటే వాటి ఇంజనీరింగ్ వాళ్ళకి నిజంగా సెల్యూట్ చేయాల్సినటువంటి పరిస్థితి.
చెప్పండి
ఎందుకు అసలు ఇంత లోపం అనేది ఎక్కడుందంటారు? ఇదివరకు చిన్నప్పుడు వర్షం వచ్చిందంటే పేపర్లతో బోట్స్ చేసుకొని అలా ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు మా పిల్లలైతే జస్ట్ విజువల్స్ చూపిస్తే ఇవే పడవల్లాగా తేలుతున్నాయి. ఏంటి ఆటోలు కొట్టుకుపోతున్నాయి, బైకులు కొట్టుకుపోతున్నాయి, ఇలా తేలుతూ వెళ్తున్నాయి. ఇంత దుస్థితికి కారణం ఏంటి సార్?
రోజా గారు, మీకు అట్లాగే పెద్ద నర్సారెడ్డి గారికి, మిత్రుడు శ్రీరావు గారికి నమస్కారం. అట్లాగే rajnews ప్రేక్షకులకు కూడా. ఒక 5-6 నిమిషాలు నేను పరిష్కారాల వైపు పోతాను. సమస్య అందరికీ తెలుసు, ఏనుగంత సమస్య కనపడుతుంది. ఈ సమస్య వర్ణన కంటే పరిష్కారాల వైపు పోవడం నాకు మంచిదని నేను అనుకుంటున్నాను. ఒక విషయం చెప్తాను. ఇంతకు ఎవరిది పాపం అని నేను అడిగారు.
అవును
నేను మధ్యన ఒక ఆర్టికల్ రాశాను. ఈ పాపం ఎవరిది అంటే ప్రకృతి శాపం ఎప్పుడైనా ఉంటది రోజా గారు, ప్రకృతి శాపం ఎప్పుడైనా ఉంటది. ప్రకృతిని మనం నియంత్రించలేం, అరికట్టలేం. కానీ మన మానవ తప్పిదం వల్ల ప్రకృతి కాలాలు మారుతుంటాయి, జరుగుతుంటాయి. కానీ ప్రకృతి శాపం కంటే పాలకుల పాపం పెద్దది, అంతకంటే ప్రజల స్వార్థం ఇంకా పెద్దది. మూడు ఏం కారణం అంటే ఎవరి పాపం అంటే ప్రకృతి శాపం, పాలకుల పాపం, ప్రజల స్వార్థం, ఈ మూడు కలిస్తేనే ఇవాళ వరదలకు కారణం. మన హైదరాబాద్ చుట్టే తిరుగుతున్నాం, కోటి మంది జనాభా ఉంది కనుక.
అవును.
అనంతపురంలో వరదలు వచ్చినాయి పోయిన 2 సంవత్సరాల క్రితం చూసినాం కదా, కరువు ప్రాంతం ఇంకొచ్చింది. వరంగల్లో ధనవంతుల ఇల్లు కూడా మునిగిపోయినాయని ఒక వార్త వచ్చింది. అన్న నీరు పల్లె మెరుగు నిజం దేవుడు ఎరుగు నాకు తెలియదు, దేవుడి సంగతి తెలియదు నాకు, కానీ నీరు మాత్రం పల్లె మెరుగుతుంది, ప్రత్యక్ష ప్రమాణం కనపడుతుంది మనకి అక్కడ. కనుక నీరు పల్లె మెరుగన్నప్పుడు వాడు చెరువులో ఇల్లు కట్టుకున్న ఇల్లు మునిగిందంటే ఎవడి బాధ్యత? కట్టుకున్న వాడి బాధ్యత కాదా? ఇవాళ చూడండి, టౌన్ ప్లానింగ్ అవినీతి చూస్తే అవినీతి మొత్తం పాములు బయటపడుతున్నాయి కదా. పరుపుల కింద డబ్బులే, ఇంట్లో డబ్బులే, బీరువాల డబ్బులే, బాత్రూంలో డబ్బులే. పట్టుకుంటే ఏసీబీ వాళ్ళు పోయిన సంవత్సరం కంటే అమ్మా దీనికి వచ్చే అవుట్ ఆఫ్ the box ఆలోచించాలి. ఎంతసేపు పర్యావరణం పర్యావరణం అంటే పర్యావరణ రక్షణకు మనం ఏం చేస్తున్నామో తెలియకుండా మాట్లాడుతున్నాం. నేను స్పష్టంగా చెప్తున్నాను. ఐశ్వర్య గారు చాలా మంచి మిత్రుడు. వారిని నేను కలిసి పటాన్చెరులో అయితే గ్రీన్ పీస్ సంస్థతో కలిసి పనిచేస్తే మొత్తం అంతా చెరువు మన ఫార్మాస్యూటికల్ మందుల కంపెనీలు దట్టలు గుంజుకుంటూ పోయినాం. అరే మీరు నీళ్లు పాడు చేస్తున్నారు, మా నక్క వాళ్ళు నాశనం చేస్తున్నారు, నేను ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించిన వాడిని పాడు చేస్తున్నాను. ఆగిందా? లంచాలు తీసుకొని చేస్తున్నారా? స్థానిక ప్రజాప్రతినిధుల నుంచి నేను చెప్తున్నానమ్మా, ఇది కేవలం పాలకుల పాపం ఎందుకంటున్నానంటే గ్రామ వార్డు మెంబర్ సర్పంచ్ నుంచి మొదలుకొని మున్సిపాలిటీ కౌన్సిలర్ నుంచి మొదలు అందరూ లంచాలు తీసుకుంటారు, అనుమతులు ఇస్తున్నారు. దానికి తగ్గట్టుగా దోచి వాడేమో పెడుతున్నాడు, వీళ్ళకి వాటర్లు వచ్చేస్తున్నాడు. పాపం పాలకులది కాదా? ప్రజల స్వార్థమే చెప్తాను.
అవును.
40 ఫీట్ల రోడ్డు ఉంటుంది, దానిలో ఇటు పక్క అటు పక్క వాడు ఇద్దరు ర్యాంపులు నిర్మిస్తారు. నువ్వు చేసిన తర్వాత దానికి మంచిగా ఏం చేస్తే గోడ మాత్రం వాడి ఇంటి మందం కట్టించుకుంటాడు, వానికి ఒక్క ఇంచు కూడా విడిచిపెట్టాడు. ఆ 3 ఫీట్లేమో చెట్లు పెట్టడానికి మళ్ళీ ఒక గోడ కడతాడు. ఆ తర్వాత ఇంకా అయితే ఏమైంది, 40 ఫీట్ల రోడ్డు 20 ఫీట్లకి వెళ్తుంది.
అదేమో ఎత్తులో కడతారు. గతంలో సంప్స్ ఉండే మనకి సెల్లార్స్ కట్టేవాళ్ళు, ఇప్పుడు సెల్లార్స్ అనుమతిస్తలేరు. 86 జీవో వచ్చినాక పెద్దలు ఇద్దరికి తెలుసు, 86 జీవో చాలా రోజుల క్రితం 90s లో వచ్చింది. ఆ జీవో వచ్చినాక ఇప్పుడు సెల్లార్లకు అనుమతిస్తలేరు, కింద కార్లు ఆపడానికి వీలు పైన కట్టాలి. అట్లాగే 86 జీవో ప్రకారము చుట్టూ పైన 18 ఫీట్ల చుట్టూ విడిచిపెట్టాలి బిల్డింగ్ కడితే. ఇంతకుముందు అన్నారు కదా, దాని పద్ధతి ఉంది. 500 ఫీట్ల 500 గజాల చదరపు మీటర్లు, 500 చదరపు మీటర్ల జాగా ఉంటే 5 అంతస్తులకు అనుమతిస్తారు. పెంట్ హౌస్ చేస్తున్నాడు కదా, దానికి ఏమైతే అనుమతి ఉన్నది. ఇవన్నీ ఎట్లా ఉన్నాయంటే నేను ఈ ముగ్గురి పాపం ఎట్లా జరుగుతుందో చెప్తాను. నేను రెండోది కూడా చెప్తాను. మేము చింతల బస్తీలో నేను రావు గారు అప్పుడప్పుడు అక్కడ మేము మీటింగ్ పెట్టేవాడు. చింతల బస్తీ చెప్తాం ఉదాహరణ, నడుములోకి నీళ్ళు వస్తాయి చింతల బస్తీలో. జస్ట్ ఒక 100 మీటర్లు ఇటు సాధన కాలేజీ ముందర నుంచి అవతల దాకా. ఎందుకంటే ఎప్పుడు మేము నడుచుకుంటూ పోయేవాళ్ళు, నీళ్ళలో పడిపోయేవాళ్ళు, చుట్టూ తిరిగిపోవాలి. మా ఇల్లు అక్కడ రెంట్కి ఇచ్చేవాడు, రెంట్కుండేవాడిని అప్పుడు. ఇప్పటికీ అదే పరిస్థితి చింతల బస్తీలో. తుమ్మల బస్తీ మునిగిపోతే చింతల బస్తీ మునిగిపోతుంది. మీరు అన్నట్టు పంజాగుట్ట మోడల్ హౌస్ దగ్గర చూస్తున్నాం కదా ఏం జరుగుతుందో. హైదరాబాద్ ఒకటే కాదు, వరంగల్, హైదరాబాద్ అర్బన్ ఫ్లడ్స్. నేను ఏమంటున్నాను అసలు సంగతి ఏంటంటే అర్బన్ ఫ్లడ్స్ అని ఈ మధ్యన కొత్త మాట ఏం కాదు, 10-15 ఏళ్ళ నుంచి వస్తుంది. కాంక్రీట్ అరణ్యాలు నిర్మించుకొని అర్బన్ ఫ్లడ్స్ కారణమవుతున్నాం అంటున్నాం వితౌట్ ప్లానింగ్. నేను స్పష్టంగా చెప్తున్నాను, నేను వార్డు మెంబర్గా, సర్పంచ్గా, మండల ప్రెసిడెంట్గా గ్రామాల్లో పనిచేసిన వాడిని, అర్బన్ ప్లానింగ్ గురించి తెలిసిన వాడిని. రెండు మాట్లాడుతున్నాను. ఒకటేమో గ్రామాలలో కూడా మాస్టర్ ప్లాన్ అని చేసేవాడు గతంలో. ఎవరు చేస్తున్నాడు మాస్టర్ ప్లాన్? మున్సిపాలిటీలో లేదు, జిహెచ్ఎంసీలో అంతకంటే లేదు కదా. ఒకనాడు మోక్షగుండం విశ్వేశ్వర జ్ఞాపకం చేస్తారు కదా మీరు. ఇవాళ ఓల్డ్ సిటీలో వరదలు వస్తలేవు, బంజారాహిల్స్ వస్తున్నాయి, జూబ్లీహిల్స్ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే మనం పైపులు వేసేటమ్మా, మనం ఎప్పుడు కూడా నీళ్లు ఎక్కువ పెరిగిన కొద్దీ పైపు లైన్ పెంచాలి కదా. ఇది సామాన్య సూత్రం. మనము పైనుంచి వచ్చే నీళ్లు కింద పట్టాలంటే ఇప్పుడు వాగు మన వంకలు చూస్తాం కదా, మనం నదులు చూస్తాం కదా. మన గోదావరి నది పుట్టిన దగ్గర ఎంత వెడల్పు ఉన్నది, మన రాజమండ్రి దగ్గర ఎంత వెడల్పు ఉన్నది, కృష్ణానది పుట్టిన చోట ఎట్లున్నది, మనకు ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఎంత ఉన్నది చూస్తాం కదా. అట్లానే నీళ్లు కలిసిన కొద్దీ వెడల్పు జరగాలి, అది లేదు కదా. మోక్షగుండం విశ్వేశ్వరయ్య అంతకుముందు లియాఖత్ అలీ గారు మన తెలంగాణ ఇంజనీర్ ఉండేవాడు, ఇంజనీరింగ్ చీఫ్ నిజాం ప్రభుత్వంలో. వాళ్ళు చేసిన ఏమో ఇవాళ బ్రహ్మాండంగా ఉన్నాయి, మన వాళ్ళు చేసిందేమో చదువుకుంటే చదువుకోకముందు కాకరకాయ అనేవాడు, చదువుకునే కీకరకాయ అంటున్నా. నేను దీనికి ఇక్కడ ఈ సమస్య అందరికీ తెలిసిందే, నేను పరిష్కారాలు చెప్తాను. మొట్టమొదటిది ఏంటంటే పాలకుల పాపం పోవాలంటే ఖచ్చితంగా అవినీతి రహితంగా ఉండాలి మున్సిపాలిటీ కానీ, అంటే పారదర్శకత జవాబుదారీతనం ఉండాలి. పర్మిషన్ ఎవరికి ఎందుకు ఇస్తున్నారు, ఎట్లా ఇస్తున్నారు ఏం తెలియదు కదా. గాజుల రామారంలో నేను హైదరాబాద్ దాడులు చేసి మొత్తం పేదల ఇల్లు కొట్టుకోబట్టి ఇల్లు కట్టేదాకా కళ్ళు మూసుకొని కూర్చున్నారా? ఇల్లు కట్టిన తర్వాత కరెంట్ కనెక్షన్ ఇచ్చినోడు ఎవడు, నీళ్లు కనెక్షన్ ఇచ్చినోడు ఎవడు, ఇవాళ పేదలను నష్టపోతున్నారు అంటే అర్థం ఏంటి? స్పష్టంగా అందరు లంచాలు తీసుకుని అందరు పంచుకుంటారు. దాని విషయంలో 270 ఎకరాలు ప్రభుత్వ భూమిని కబ్జా చేసి ఇల్లు కట్టేసిన 10 లక్షలు కమ్మేసిన అంటే ఈ ప్రభుత్వం గుడ్డి గుర్రం పళ్ళు తగ్గుతుందా? ఇవాళ వీళ్ళే కాదు, ఈ ప్రభుత్వం అంటే ఇవాళ కాంగ్రెసే కాదు, అంతకుముందు బీఆర్ఎస్ కావచ్చు, అంతకుముందు మన కాంగ్రెస్ కావచ్చు, సమైక్య ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు. చూసాం కదా మనం, అధికారులు లంచాలు తీసుకుంటున్నారంటే ఆవు గట్టున మేస్తే దూడ, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేయదు కదా, ఇది జరుగుతుంది. అదే రాజకీయ నాయకులు దాన్ని అధికారులు నేర్పుతారు. నేను సర్పంచ్ ఉన్నప్పుడు ఒక మాట అన్నాను, ఒక ఆయన మాకు ఈవో వచ్చిండు, ఆయన పేరు చెప్పను, ఇప్పటికీ బతికే ఉన్నాడు. రామ్మోహన్ రావు గారు, మన పంచాయతీ మేజర్ పంచాయతీ, ఒక 2 ఏళ్ళు నేను 3 ఏళ్ళు ఉంటానండి, మీరు కళ్ళు మూసుకోండి, మీ కూకట్పల్లిలో ప్లాట్ ఇస్తాను. ఒక సంవత్సరం ఉంటుంటే ప్లాట్ ఇస్తాను, 2 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే ఇల్లు ఇస్తాను. బుద్ధి లేదా, నేను ఈ ఊళ్ళో ఉంటాను, ఈ ఊళ్ళో ప్రజల మధ్య నేను ఉండేది, నువ్వు పోతావు నాయన, నువ్వు వెళ్ళిపో, నా దగ్గర సాగా అంటే ట్రాన్స్ఫర్ చేసుకుని 6 నెలలు వెళ్ళిపోయింది. అధికారులు నేర్పుతున్నారు, ఎక్కడ ఏ వేలు వంకర పెడితే వెన్న ఎక్కడ వస్తుందో అధికారులు నేర్పుతారు ప్రజలకు, ఏ ప్రజాప్రతినిధులకు. వీళ్ళు నేర్చుకుంటారు, నేర్చుకున్న తర్వాత విడిచిపెట్టరు. ఒకసారి అవినీతికి అలవాటు పడితే వాడు విడిచిపెట్టాడు, వీడు విడిచిపెట్టాడు. నేను అందరూ దొంగలట్లేదు, అధికారులు మంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎక్కడేస్తున్నారు? లూప్ లైన్లో వేస్తున్నారు. జిహెచ్ఎంసీలో రత్నాలు లాంటి అధికారులు ఉన్నారు, వాళ్ళు ఎక్కడేస్తున్నాం మనం తీసుకుపోయి లూప్ లైన్లో పడిస్తున్నాం. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఊరుకుంటారు, అంతే కదా. ఇవాళ కుక్క తోక నాడిస్తుందా, తోక కుక్క నాడిస్తుందా అంటే ప్రభుత్వం చెప్పినట్టు అధికారులు వినాలి. అధికారులు సెకండ్ ఎగ్జిక్యూటివ్ వాళ్ళు చేయి చాలు.
మరి వేల కోట్ల బడ్జెట్ కేటాయింపులో జరుగుతూ ఉంటాయి ఫ్లడ్ మేనేజ్మెంట్కి, డ్రైనేజ్ ఆధునికీకరణకి, వీటన్నింటికి అవన్నీ ఎటుపోతున్నాయి ఆ నిధులన్నీ?
నేను చెప్తాను ఒక్క మాట. ఏమైందంటే బడ్జెట్ కళ్ళ ముందు కనపడుతుంటది, అది అమలు చేసే క్రమంలో ఎప్పుడు చేయాలి సమయం సందర్భం అంటాము. ఉదాహరణకి ఏం చేస్తామంటే దప్పికి బావి తోడుకోవద్దు కదా, ఎప్పుడు తోడుకోవాలి అంటే దప్పి కాకముందే దప్పి అవుతుందని తెలుసుకుని తోడుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఎండాకాలంలో డ్రైనేజీ బాగా చేయలేదు కదా, వర్షాకాలంలో చేస్తే ఉంటాయా?
అవును
ఎండాకాలం 3 నెలలు 4 నెలలు ఉంటుంది. ఆ 4 నెలలు మార్చి నుంచి జూన్ దాకా మీరు ఈ పనులు చేస్తుంటే ఇవాళ వరదలు రావు. కానీ అట్లా అని కూడా ఏం లేదు. ఇవాళ పురుషోత్తమ రెడ్డి గారు చెప్పినట్టు, మన నరసింహారెడ్డి గారు చెప్పినట్టు పెద్ద ఎత్తున ఇవాళ అక్రమ నిర్మాణం నాలాలు కబ్జా పెట్టి ఇష్టమున్నట్టు దానికి అవరోధాలు కలిగిస్తే నీళ్ళు లేకపోతే ఎక్కడైనా ఆగుతాయి కదా, నీళ్ళైతే ఎక్కడైనా ఆగాల్సిందే కదా. అది కాక ఇప్పుడు 2 రకాల నీళ్లు పోవాలి. ఒకటి మురుగునీటి కాలువలు, రెండవదేమో వర్షపు నీటి కాలువ కదా. ఈ రెండు వేరు వేరు, ఇవన్నీ కలిసి ఎక్కడికి పోతున్నాయి? కలిసి మనకు అశుద్ధమంతా మూసీ నది చేరుతుంది కదా.
అవును.
మూసీ ప్రక్షాళన ఇవన్నీ పెద్ద పెద్ద మాటలు నాకు అవసరం లేదు, కానీ నేను ఒక మాట చెప్తాను, ప్రజలు ఏం చేయాలి చెప్పి నేను ముగిస్తాను. ప్రజలు అంటే నేను కూడా ప్రజల్లో భాగంగా చెప్తాను. చింతల బస్సులు నేనేం చేయలేకపోయాను, ఎందుకంటే అది నేను కిరాయి ఇంట్లో ఉన్నా కనుక. రెండోది, హబ్సిగూడ ఇల్లు కట్టుకున్నాక నేను ఏం చేసిన అంటే 2 ఏళ్ళు కష్టం అనిపించినమ్మా, నీళ్ళు లేకుండే 1100 ఫీట్లు బోర్ వేసిండ్రు, నీళ్ళు లేకుండే. నేను ఏం చేశాను, 10 మందిని అపార్ట్మెంట్లో ఫ్లాట్ నాది. నేనేం చేసి జిహెచ్ఎంసీని సంప్రదిస్తే బిల్డర్ ఏమన్నాడంటే 40,000 కట్టాం సార్ మేము జిహెచ్ఎంసీకి, వాడు ఇంకోటి మన ఏమంటారు ఇంకోటి గుంత తీయమన్నాడు, తీయలేదు, వాళ్ళే తీయాలి సార్ అన్నాడు. ఎంబడి వాడి మున్సిపాలిటీ ఎంబడి వాడి 12 ఫీట్ల పొడుగు 8 ఫీట్ల వెడల్పుతో గేటు ముందటనే మా వాళ్ళ కొందరు వ్యతిరేకించారు, గేటు ముందర పొక్క చేస్తే ఎట్లా, అది కష్టం అని చెప్పి. మీ వాస్తు తీస్తే పక్కన పెట్టండి, తీస్తా అన్న తీపిచ్చిన ఇవాటికి నేను 2009 సంగతి చెప్తున్నా. ఇప్పుడు 2009 అంటే అదొక 11 4 16 ఏళ్ళ నుంచి చూస్తే 1100 ఫీట్ల బోరు నీళ్లు ఇవాళ 200 ఫీట్లకే మాకు నీళ్లు అందుతున్నాయి బ్రహ్మాండంగా, ఒక్క చుక్క నీళ్లు కొట్టలేదు. నేను అప్సి కూడా మా ఇంటికి చూపెడతాను, వారు రావు గారు కరీంనగర్లో ఉంటారు, ఒక మాట సార్ కరీంనగర్లో ఉంటారు, నేను ప్రజ్ఞాపూర్లో మా ఊళ్ళో ఉంటాను.
యా.
మీ ఊరు ఇక్కడి నుంచి వచ్చిన రండి సార్ ఒకసారి. నేనేమంటున్నా అంటే మా ఊళ్ళో మా ఇంట్లో ఒక్క చుక్క కూడా రోడ్డు మీద పోదు నీళ్ళు.
ఇవాళ హంసగూడలో అంతే, మొత్తం పైన నీళ్ళన్నీ కూడా మేము సంపులోకి చేరుస్తాం, ఒక్క చుక్క కూడా వేస్ట్ పోకుండా చూస్తాం. మరి అటువంటి అప్పుడు ఆ పని మనం చేయాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా ఇంకుడు గుంత లేకుండా ఇల్లు పర్మిషన్ ఇచ్చేది ఏదో ఇప్పుడు చెప్తున్నా, చేస్తలేరు అంటలేను, కానీ ఇవన్నీ కూడా కాగితాల మీద పరిమితమైన. మీరు అన్న బడ్జెట్ ను దేనికి కేటాయిస్తున్నారు, దానికి కేటాయిస్తున్నారు. ఇంకొక మాట చెప్పిన ముగిస్తారు. గతంలో మేము ఇంతకుముందు నరసింహారెడ్డి గారు చెప్పినట్టు పర్యావరణం మీద మీటింగ్ పెట్టాము. ఒకనాడు గ్లోబల్ వార్మింగ్ పెడితే మమ్మల్ని పిచ్చోళ్ళు చూసినట్టు చూసినాం వీళ్ళందరూ కూడా, ఏ వీళ్ళకి పని లేదు ఎందుకు పెడుతున్నారు వీళ్ళు అన్నారు. ఇవాళ గ్లోబల్ వార్మింగ్ వల్ల కాలాలు మారేనా అని ఒక మన ఆర్టికల్ రాసిన మా ప్రధాన పత్రికలో. ఎందుకు మారుతున్నాయి అంటే వర్షాకాలంలో ఎండలు కొడితే, ఎండాకాలంలో వర్షాలు కొడితే రకరకాలు చూస్తున్నాం కదా. 4 నెలలు వర్షాకాలం, 4 నెలలు చలికాలం, 4 నెలలు ఎండాకాలం ఉండాలి కదా.
Yeah
నెలకు 3 వానలు గట్టిగా కురవాలని పాట పాడినాం మనం. ఇవాళ లేదు. ఎప్పుడు ఇంకోటి మనకి ఏమంటారు క్లౌడ్ బరెస్ట్ కూడా, క్లౌడ్ బరెస్ట్ ఇప్పటిదాకా కాలేదు మన దగ్గర. క్లౌడ్ బరెస్ట్ లాంటివి వస్తున్నాయి. చిన్న వర్షానికి తట్టుకోవడం లేదు, పెద్ద వర్షానికి తట్టుకోవడం లేదు కదా. దానికి ఒకటే కారణం, ఇవాళ పాలకుల పాపము, ప్రజల స్వార్థము, ప్రకృతి శాపం ఉంటది. ఆ శాపాన్ని నివారించాలంటే చిన్న పట్టణాల ఏర్పాటే కావాలి. తమిళనాడులో 300 పట్టణాలు ఉన్నాయమ్మా.
yeah right
మన దగ్గర Hyderabad తప్పితే ఇంకో పట్టణం వరంగల్ కనపడదు, Warangal కూడా అంతే.
yeah
మళ్ళీ అట్లాగే మీరు మున్సిపాలిటీలు ఏవైతే చిన్న మున్సిపాలిటీలు, ఒక్క మాట చెప్పి ముగిస్తాను, మున్సిపాలిటీలు ఉన్నాయి కదా, వాటిలో కనుక విద్య, అర్బన్ వలసలు ఎందుకు వస్తాయి, మైగ్రేషన్ ఎందుకు అవుతుంది అంటే విద్య, ఆరోగ్యం, ఉపాధి కోసం వస్తారు కదా.
అవును.
ఈ మూడు కల్పించండి. తాలూకా కేంద్రాలను బ్రహ్మాండమైన పట్టణాలకు తీర్చిదిద్దండి, మండల కేంద్రాలను పట్టణాలుగా తీర్చిదిద్దండి, చిన్న పట్టణాలుగా చేస్తే ఆటోమేటిక్ గా వలసలు తక్కువైతే ఈ రకంగా ఒకే దగ్గర ఆక్టోపస్ లాగా నగరాలు పెరగవు, నగరాలు నరకాలుగా మారడం జరగదు అంటున్నారు.
రైట్.